ఉద్యోగుల సంక్షేమమే ధ్యేయం ఉద్యోగుల సంక్షేమమే ధ్యేయమని టీఎన్జీఓల కేంద్రం సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర ఈ సంఘానికైతే ఉందన్నారు.
ఉండు, బట్టలు తెస్తాను. ఇగోని
ముఖ్యంగా వీరు మీటింగ్ పెట్టుకున్నారన్నమాట.
ఆగు.
ఇందులో ఉద్యోగుల సమస్యలను ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని, పరిష్కారానికి ఆయన హామీ ఇచ్చారని చెప్పారు.
చీరలు
ఏప్రిల్లోగా పెండింగ్ బిల్లు రెండు డిఏలు ప్రభుత్వం చెల్లిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కూడా లేదు
రాబోయే రోజుల్లో telangana ఎన్జిఓల సంఘం ఎనభైవ ఆర్బీ ఆవిర్భావ వేడుకలు అయితే హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో అట్టహాసంగా జరుగుతాయన్నారు. మొత్తం మీద వీరు ఏం చెప్తున్నారంటే ఉద్యోగులందరికీ కూడా ఎవరూ కూడా కంగారు అయితే పడద్దు, ఏప్రిల్లో రెండు డిఏ బకాయిలు అయితే విడుదల కాబోతున్నాయి అని చెప్పేసి వీరైతే సో కాన్ఫిడెన్స్గా చెప్తున్నారనమాట.
ఇలా తయారయ్యాను.
సో మొత్తం మీద చూడొచ్చు, ఖచ్చితంగా డిఏలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
ఈ రోజు నీకు
ముఖ్యమంత్రిని కలిసిన తర్వాత ఈ ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు వీరు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.